1వ కొరింథీ 11:25. ఆయన ఆ పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. చెప్పబడిన ఈ వచనములో క్రొత్త నిబంధన అంటే మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథము వరకు అని కాదు కానీ, మానవుల పాప ప్రాయశ్చిత్తము నిమిత్తము యేసుక్రీస్తు సిలువలో తన రక్తాన్ని చిందించాడు అని అర్థము. దీనిని క్రొత్త నిబంధన అని ఎందుకు వ్రాయబడింది అంటే, యేసు శిలువ బలియాగము జరగక ముందటి కాలములో మానవుల పాప క్షమాపణ నిమిత్తము జంతువులను బలి ఇవ్వమనే ఒక నిబంధన జారీ చేయబడింది. అది యేసుక్రీస్తు శిలువ బలియాగానికి ముంగుర్తుగా ఉన్నది మాత్రమే. దాని ద్వారా పాప క్షమాపణ జరగదు. యేసు శిలువ బలియాగము ద్వారానే సర్వమానవాళికి పాప క్షమాపణ మార్గము సరళమయ్యింది. పాత నిబంధన కొట్టివేయబడింది అంటే ఆది కాండము నుండి మలాఖీ గ్రంథము వరకు కొట్టివేయబడింది అని కాదు కానీ, మానవుల పాప ప్రాయశ్చిత్తము నిమిత్తము జంతువుల బలియాగాలు వాటికి సంబంధించిన ఆచారాలు కొట్టివేయబడ్డాయి అని అర్థము. ఎందుకంటే యేసు శిలువ బలియాగము జరిగింది గనుక. అయితే రెండు నిబంధనా కాలాలలో ఉన్నటువంటి నీతి ఏమిటి? ఈ నిబంధనలు తెలియచేసే నీతి ఏమిటి అంటే, పాప ప్రాయశ్చిత్తము నిమిత్తము రక్తము చిందించబడాలి. ఈ నీతి శాశ్వతమైనది, ఇది కాలమును బట్టి మారదు.